రూమర్స్ నాకు అన్నీ నాకు తెలుసు, స్పిరిచువల్గా నాకు తెలియంది ఏదీ లేదండి. అలాంటి మళ్ళీ దయచేసి మళ్ళీ సెకండ్ టైం అదిగో వస్తున్నారు ఇదిగో అనేసి అలాంటివి మాత్రం చెయ్యొద్దు. ఎందుకంటే రావాలనుకున్నప్పుడు వస్తాను, లేదు మీకు అంత నన్ను నిజంగా మనస్ఫూర్తిగా ఉందనుకోండి, నేను చిట్టికేసి చెప్తున్నాను, మీ బ్రెయిన్ అంటే ఎప్పుడైనా డ్రీమ్లో నేను కనిపిస్తాను, మాట్లాడండి మీరు నాతో, ట్రై చేయండి, మీ మనసును బట్టి నేను కనిపిస్తూ ఉంటాను. ఎక్కువసేపు ఉంటున్నానా తక్కువసేపు ఉన్నప్పుడు మాట్లాడుకోండి, అంత దాకా చూడాలనిపిస్తే. ధ్యానం సబ్జెక్ట్ అనేది అడిగేది చాలా తక్కువ మంది అయినా సరే అప్పటికి నేను చెప్తున్నాను, కొన్ని లెక్కలు నాకు అనేది కొన్ని ఉంటది కాబట్టి సృష్టికి సంబంధించింది ఎనర్జీకి నేను ఒక అడుగు తీసి అడుగు వేయాలన్నా సరే ప్రతి దానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటది. ప్రతి దానికి ఇక్కడ నుంచి ఇంకొక అడుగు బయటికి పెట్టాలన్నా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, అది దాని ప్రకారం ఉంటది అనమాట అండి. ఏదో నేను మీకు మళ్ళీ తిరిగేసి మీకు మళ్ళీ కూర్చునేసి ఎక్కడ పడితే అక్కడ కూర్చునే టైప్ కాదు. కానీ నేను చెప్పను ఇవన్నీ కూడా ఎందుకు అక్కడ కూర్చున్నారంటే ఉంటుంది ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఈస్టే మరి సూర్యుడు ఎందుకు వస్తున్నాడు, మరి పడమర ఎందుకు వస్తున్నాడు, దాని ప్రకారం అంతే. అది మ్యాటర్కి సంబంధించింది. నా శరీరం దేహం మీకు మళ్ళీ ఉండదు. కొంతసేపు మీ మధ్య మామూలుగా మామూలుగా ఈ వెదర్లో కూర్చుంటేనే నేను అన్ని సెట్ చేసుకోగలిగితేనే ఇట్లా మీడియం ద్వారానే సరే ఒక స్పిరిచువల్ ఎనర్జీ అనేది చాలా ఫోర్స్తో ఒక్కొక్క బాడీ సెట్ అయిన దాన్ని బట్టి ఎక్కువ మంది ఎక్కువ సెట్ అవ్వలేదు అనుకోండి, అతని బాడీలో ఎక్కువసేపు ఉండలేను, ఉన్నా వాళ్ళు తట్టుకోలేరు. కంటిన్యూషన్ ఇస్తున్నానంటే ఆ ఎనర్జీ ఎంతో ఇస్తాను ఆ అబ్బాయికి, అది అంత కరెక్ట్ నాకు వాళ్ళకి సెట్ అయితేనే ఆ బాడీ అలా కంటిన్యూషన్ ఉంటుంది. ఛానల్ ఎంతసేపు అయినా కూర్చొని ఒకసారి మళ్ళీ వెళ్ళానా మళ్ళీ ఇంకా మళ్ళీ తర్వాత టైం పడుతుంది రావటానికి. ఏదైనా సరే ఒక ధ్యాన మనోప్రస్థానం ఇది అందరిది, నా ఒక్కరిది కాదండి, మీ అందరి కోసం నేను చేస్తుంది ఇదంతా ఈ మెడిటేషన్ ఇవన్నీ కూడా. మిగతా వాళ్ళకి మళ్ళీ భజనలు ఇవన్నీ ఆ వ్యవహారాలు ఆ మేళం వేరే ఉంటది. ఇదంతా కూడా నేను బుక్స్ లో బోల్డ్ అంత ఇచ్చాను. ఇవాళ మహా అయితే ఈ రోజున ఇంచుమించు ఒక 800-900 మంది వచ్చారు. 900 మందిలో మహా అయితే 8 మంది అండి బుక్స్ చదివింది, 8 మంది చదివారు తెలుసా. 900 మెంబర్స్ లో 8 మంది చదివారు బుక్స్ కరెక్ట్ గా. నేను ఎక్కడో ఉండి ఇవన్నీ కూడా ఎలా ఆపగలుగుతున్నాను, ఎలా చెప్పగలుగుతున్నాను, ఎలా ఇవ్వగలుగుతున్నాను, దాన్ని మీరు ఎలా నా నుంచి రిసీవ్ చేసుకుంటున్నారు. ఒక మీడియం అనే కాదు కదా, మెడిటేషన్ చేసిన ఎవరికైనా సరే మాట్లాడుతున్నాను. చాలా మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్, అది మీ దాకా వస్తేనే మీరు వాళ్ళు చెప్పేది కూడా చాలా మంది అంటే నమ్మరు కూడా. మీ దాకా వస్తేనే ఆ విధానం ఇలా ఉంటుంది, పలానా గురువు గారంటే ఇది విధానం, ఇది ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిది, ఇప్పటి వరకు ఎక్కడా లేదు ఈ సిస్టమ్. మనకి అక్కడికి వెళ్తే ఆల్ రౌండ్ ఒక ధ్యాన మనోప్రస్థానానికి వెళ్తే ఓన్లీ ధ్యానం చేసుకోవటము లేదంటే యోగాసనాలు వేసుకోవటం అలా కాదు, అక్కడ అన్ని సబ్జెక్టుల మీద అన్ని టాపిక్స్ మీద ఒక అవగాహన అనేది కల్పించడానికి అనేది అది స్టార్ట్ చేశారు పలానా గురువు గారు. దాన్ని అందరూ ఇది మనది అనేసి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ నడుం బిగిస్తున్నారు. మనం కూడా మన వంతు సహాయము, మన వంతు మీ ఉన్నటువంటి వాల్యుబుల్ సజెషన్స్, లేదు మీకున్నటువంటి వాలంటరీ ఏదో ఒకటి ఆ సేవ ఏదో ఒకటి ఇవ్వాలి అనుకున్న వారు ఎవరైనా సరే ఎనీ టైం welcome, రావచ్చు.